హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు మార్నింగే ఫైవ్ థర్టీకే లేచాను. మొత్తం గదులన్నీ తుడుచుకుంటూ వచ్చేసాను. ఈలోపు మాకు వాటర్ కూడా వచ్చేస్తుందండి. వాటర్ కూడా కరెక్ట్గా మనం లేచిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి అలా వచ్చేస్తుంది. ఇంకా బ్రష్ అది చేసేసి ఇదిగోండి వాటర్ అయితే మొత్తం అంతా పట్టేశాను. నైటే వచ్చి మొత్తం బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసేసుకొని ఆరబెట్టేసుకున్నాను, పొద్దుట కొంచెం కలిసి వస్తుందని. ఈరోజైతే బయట కడిగి ముగ్గులేసానండి. ఎందుకంటే పనమ్మాయి వేసింది కానీ నాకు అస్సలు నచ్చలేదు. ఏదో పైన నీళ్లు చల్లేసి వేసేసినట్టుంది మొత్తం. అక్కడ చూడండి ఎలా ఉందో, ఇది చూడండి ఎలా ఉందో నీట్గా. పని వాళ్ళకి చెప్తే అలాగే ఉంటుంది. ఇంకొకసారి కడగమన్నా కడగరు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంటి ముందు నేను కొంచెం కడిగేసి ముగ్గేసేసుకున్నాను. ఇంకా తర్వాత పాలు కాచేసి కాఫీ కలుపుకొని తాగేసామండి. లంచ్లోకి అయితే ఇంకా బంగాళదుంప వేపుడు, అన్నము, చారు అయితే వండేసాను. టిఫిన్కి అయితే ఇప్పుడు వేయాలండి. టిఫిన్ దోశలు అనమాట. దోశలు కొబ్బరి చట్నీ, ఇంకా దోశలు అయితే వేసేసి పెట్టేస్తే ఇంకా అయిపోతుంది. ఇప్పుడైతే క్యారేజీలు సర్దేస్తున్నాను అనమాట. ఈయనకేమో ఇలాగా, నాకేమో ఇలాగ అనమాట అండి. చారుకి అట్లకి బాక్సెస్ తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా లంచ్ బాక్స్ అనేది రెడీ చేసేస్తాను. చేసేసిన తర్వాత దోశలు వేసేసి ఆయనకి పెట్టేసి నేను కూడా తినేసి ఇంకా జడాది వేసేసుకొని స్నానం చేసేసి రెడీ అయిపోయి వెళ్ళిపోతానండి. మార్నింగ్ రొటీన్ అయితే అయిపోతుంది అనమాట. మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత గిన్నెలు అవి మళ్ళీ మామూలే కదండి, అవన్నీ తోముకోవడం, నెక్స్ట్ నెక్స్ట్ డేకి ఇంకేమైనా కోసుకోవాల్సినవి ఏమన్నా ఉన్నా చేయడము, అలా అయిపోతుంది అనమాట. ఈరోజు ప్రోగ్రెస్ వర్క్ పని కూడా ఉందండి, అది కూడా చేసుకోవాలి. హెవీగానే ఉంటుంది ఈరోజు వర్క్. మరి మీరేం చేశారో, ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి.